బాగున్నారా? కూర్చో కూర్చో, లేదు ఏం లేదు సార్, కూర్చో హాయిగా కూర్చోండి, కూర్చోండి హాయిగా.
దయచేసి మీరందరూ కూడా ఈ సభలో పాల్గొని గౌరవ ఎమ్మెల్యే గారిని ఈ సభలో ఉద్దేశించి మాట్లాడతారు.
ఎట్లున్నారు అందరూ? వాళ్ళు కూర్చోన్నారు నీడకి, మీరు నన్నేమో ఎండకేసి. ఎట్లున్నారంతా? ఏమ్మా బాగున్నావా?
అందరూ కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడుకొని ఈ సభను జయప్రదం చేసుకున్నారు.
బాగున్నారంతా? బాగున్నారంతా?
గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఎట్లున్నావు నువ్వు? బాగున్నావా?
హిప్ జాయింట్ జాయింట్ అరిగిపోయింది.
హిప్ జాయింటేనా? ఏడ చేయించినావు?
ఇంకా ఆపరేషన్ చేయలేదు, ఇన్ఫెక్షన్ ఉందని, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి బెంగళూరు పోతాం.
చేపిలేదు ఇంకా? చూపించుకున్నావా మళ్ళా పోయి? కూర్చో, జాగ్రత్త కూర్చో, పట్టుకోవాలా? అవసరం లేదు కదా. దాన్న దాన్న కూర్చోండి ప్లీజ్, కమ్ రండి, ఇట్లా వచ్చేసండి అంతా, రండి లోపల రండి, లోపల రండి.
అన్న మీ సైడ్ అటు సైడ్ అంతా బ్యాక్ వాళ్ళు
దాన్న ప్లీజ్.
పక్క ఉండండి.
ఎన్నా దా కూర్చోండి. అన్నీ ఇంట్లో వేసిరా పోయా, ఇంట్లో వేసిరాపో,
లేదు, నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఇంట్లో పడేసిరాపో, దగ్గరకు కూడా తేవద్దు. అంటే అది వేసేసి పెన్షన్ కొట్టాలని చూస్తున్నాడు నాతో. నేను ఫస్ట్ క్యాన్సిల్ చేయించేది ఎవరిది పెన్షన్ మన ఊర్లో అంటే
అన్న మీరు దయచేసి వెనక్కి పోండి అన్న.
దాన్న దాన్న కూర్చోండి, కూర్చోండి, దాన్న కూర్చోండి, లాక్కోండి ముందుకు లాక్కోండి, ఇట్లా ఆడ ఎండు ఉన్నట్టుంది, రండి లోపల రండి. మరి ఈరోజు మీ గ్రామానికి వచ్చాను, ఒక్కొక్కరిగా మైక్ ఇస్తాను, ఎవరు మాట్లాడదలుచుకుంటే వాళ్ళకి. మీ ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవి మాకు తెలియజేయండి. నేను ప్రతి గ్రామంలో చెప్తున్నా, సమస్యలు అడిగామని చెప్పి ఏవంటే అవి చెప్పొద్దండి. గ్రామంలో ముఖ్యంగా అందరికీ ఉపయోగపడేటివి ఏవైతే ఎక్కువగా మీకు కష్టంగా ఉన్నాయో అవి తీర్చడానికి ప్రయత్నం చేద్దాం మొదటిగా. కానీ మీరు చెప్పిండేటివన్నీ రాసుకుంటాం, అన్నీ తీరుతాయని చెప్పి మాత్రం నేనైతే మాట ఇవ్వలేను, ఇవ్వను కూడా. అందరికి ఉపయోగపడేటివి ఏమి ఉంటే అవి ముఖ్యంగా దానిపైన దృష్టి సాగిస్తాము. సో దయచేసి మీలో మొదటిగా ఎవరు మాట్లాడదలుచుకుంటున్నారో వాళ్ళు ముందుకు రండి. అండ్ దయచేసి ఖచ్చితంగా మీరు రావాలా, ఎందుకంటే నేను వచ్చిండేదే మీకోసం. నా పని అయిపోయింది, ఓట్లు వేసారు, గెలిపించారు, ఇంట్లో కూర్చోవచ్చు నేను. ఏమ్మా అంతే కదా, ఈ 5 ఏళ్ళైతే మీరు నన్ను అడగరు కదా. నేను వచ్చేది మీకోసం, మీ సమస్యలు తెలుసుకోవడానికి కోసం. నేను మైక్ కింద పెట్టేశానంటే మాత్రం మీకు ఎటువంటి సమస్యలు లేవు, మీ ఊరు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి అనుకుని వెళ్ళిపోతా.
సో ఎవరో ఒకరు ధైర్యం చేసి రండి. దామా బీబీ, నువ్వు వచ్చి మాట్లాడుతున్నా ఏదో ఒకటి ఊరు సమస్య దా. నువ్వైతేనే ఫస్ట్ మాట్లాడేది, అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు రా. నువ్వు నేనైతేనే అందరితో. నువ్వు ఒకటే సమస్య, నువ్వు మైక్ ఇచ్చానని చెప్పి 100 చెప్పే వరుసగా ఒకటే ఒక సమస్య, తర్వాత వాళ్ళు మాట్లాడతారు ఎవరో ఒకరు. దా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అమ్మా. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే మా మహిళా పొదుపు సంఘాలందరికీ,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బీబీ, దా. రైట్, మాట్లాడు.
మా మహిళా మనులందరికీ అందరికీ నమస్కారం అమ్మా. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇప్పుడు సార్ అదే పనిగా వచ్చినాడు, మీకోసానికే మహిళల గురించి మాట్లాడడానికే వచ్చినాడు సార్. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పండి. నాకు చెప్తారు కదా సమస్యలు, అదే సమస్య
నువ్వు ఒకటి చెప్పు, నువ్వు ఒకటి చెప్పు, తర్వాత వాళ్ళు చెప్తారు. నువ్వు ఒక్కటి చెప్పు.
నాకైతే ఎటువంటి సమస్యలు
అరే ఊరితో ఏదో ఒకటి చెప్పు, కాలు ఉడిపించు, కాలు ఊడిపించు, ఏదో ఒకటి చెప్పు.
ఈ పక్క అయితే కాలువ చాలా ఇదిగా ఉంది నా. ఈ పక్క కొంచెం రోడ్డు సమస్య ఉంది, అదొకటి నా కాలువేనా, ఆ కాలువలో నీళ్ళు అనేది చాంబర్లలో నుంచి బయటకు వస్తున్నాయి.
ఒకటి చెప్పు, రోడా కాలువనా? కాలువ ముఖ్యము. ఏమి అసలు మీకు అసలు కాలువే లేదా అక్కడ? ఏమి?
కాలువ అయితే ఉంది, కాకపోతే చాంబర్లో నుంచి బయటకు వస్తున్నాయి నీళ్లు.
ఓకే,
దానివల్ల కొంచెం సమస్యలు ఇదవుతున్నాయి. ఆ నీళ్లు బయటకు వచ్చే డ్రైనేజీ నీళ్లు కాలువలలోకి పంపిల్లని.
చేద్దాం. అన్న, ఈ ఊరికి క్లాప్ మిత్ర ఉన్నారా?
ఉన్నారు సార్,
ఉన్నారమ్మా. ఓకే, ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు.
చేస్తున్నారా పని వాళ్ళు?
చేస్తున్నారు.
ఎవరమ్మా వాళ్ళు ఇక్కడ ఉన్నారా? ఐడెంటిఫై చేయగలుగుతామా?
గంగనా లక్ష్మయ్య రాండి రాండి.
అది మా గంగన్న ఏడ నడుస్తున్నాడు, నడిచేకే కష్టంగా ఉంటే ఎప్పుడు ఆయన పంప చేసేది? ఏం గంగన్న చేయాల రొంత.
చెప్తుంది సార్, చేస్తాను సార్.
వీళ్ళ దాంట్లో ఒకసారి చెక్ చేయించండి అమ్మా,
ఆడ.
ఓకే సార్.
ఏం ప్రాబ్లం ఉందో, సమస్య ఉందో.
ప్రాబ్లం ఉంటే మొన్ననే చేసింది.
ఏమి what is the problem, ఏం ఐడెంటిఫై చేసినారు?
ఎన్నిసార్లు మీకు తెలియజేసిన
ఇంటి దగ్గరే ప్రాబ్లం,
వద్దు, ఎవరిని ఏమనొద్దు, నీ సమస్య చెప్పు అంతే.
అక్క వాళ్ళ ఇంటి దగ్గర ప్రాబ్లం ఉంటే
అదొకటి. అక్కడ కుమ్మరోళ్ళు ఇళ్ళకల్లా ఆ
ఏమి
చేసింది అదే.
పక్క కొంచెం సమస్య ఉంది.
సో అయితే అక్కడనే క్రియేట్ చేస్తాను సమస్య మనకు. అక్కడ మన ఇంటి దగ్గరే ఉందంట సమస్య.
అవునా?
మళ్ళా చేద్దాం, కూర్చో అమ్మా.
అదొకటి లేదు, మన ఇంటి కాడని కాదు, ఇక్కడ ఈ పక్క సందు.
లే చేద్దాంలే, కూర్చో.
అదొకటి కుమ్మరోళ్ళ సందుకు కూడా ఉన్నా,
ఒకటే నీ సమస్య అయిపోయింది అంతే. ఇంకా మళ్ళా నెక్స్ట్ ఎవరు వస్తే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చెప్పుకుంటే నీది అయిపోయింది పా.
అక్కడ కూడా సమస్య, సేమ్ ఇదే సమస్య.
నేను అందుకే ఫస్ట్ ఏం చెప్పా, మైక్ ఇచ్చానని చెప్పి మొదలు పెట్టొద్దని చెప్పినా, నాకు తెలిసి ఆమె గురించి కాదమ్మా. సో ఇప్పుడు ఐడెంటిఫై చేసావు ఇక్కడ, what is the problem exactly?
అంటే సార్ అక్కడ అక్క వాళ్ళకి వాటర్ అంటే కాలువలోకి పోనీకుండా ప్రాబ్లం అంటే క్లియర్ చేసాము.
Okay,
వాళ్ళు చేసుకోవడం వల్ల అంటే అక్కడ నుంచి వస్తుంటాయి సార్ వాటర్, బయటకు వస్తున్నాయంట. అక్కడికి ఏదైనా ఒక సోప్ పిట్ అలాంటిది ఏమైనా చేస్తే అక్కడ.
ఒక్కసారి విజిట్ చెయ్యి మా, మీరు కూడా విజిట్ చేయండి ఒక్కసారి. మనం మీరు చేశారు identify.
చేశాం సార్, అన్ని మొత్తం మండలం అంతా
So do we need a soak pit కావాలా మనకు అక్కడ?
కావాలి సార్, కంపల్సరీ.
కంపల్సరీ కావాలి. ఉందా స్థలం ఉందా చేసుకోవడానికి?
అంటే సీసీ రోడ్స్ ఉన్న చోట చేయలేము సార్, అట్లాంటి చోట ఒక బిట్కి ఐడెంటిఫై చేస్తాం.
బ్రేక్ చేద్దామా?
బ్రేక్ అట్లాంటివే కేసులు ఎక్కువ వస్తుంటాయి.
కొద్ది పక్కనైనా కొంచెం పక్కగా బ్రేక్ చేసైనా కూడా చేస్తాం.
అంటే నీకు ఒకటి అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడు, ఈ ఏరియా చూడు, ఇది మొత్తం డోర్ టు డోర్ సిమెంట్ వేసేసినారు. ఎట్లా బ్రేక్ చేద్దాం మనం?
స్పేస్ లేదు. కంకర ఎడ్జ్లో అయితే మనం కొంచెం
ఎడ్జ్లో అయితే చేస్తాం.
సో ఒకసారి చూడండి కొంచెం, if we can break it's okay, because future లో అన్నా we can rectify the road, rectify చేసుకోవచ్చు మనం.
ప్లేస్ పెట్టింది
ఆ బ్రేక్ చేసినది ఒకటి, మళ్ళీ మనం కంకర కొద్దిగా వేసేసుకొని వేసుకుంటే
వేసుకొని చేస్తాం.
కొంచెం రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేద్దాం దాన్ని.
సిమెంట్ అందులో సార్ వాటర్ కూడా మళ్ళీ పైన లేదు లేదు,
కానీ అట్లని రోడ్డు మధ్యలో బ్రేక్ చేయొద్దండి, ఎడ్జ్లో రోంత
ఎడ్జ్లో
అడ్జాయింట్ వాళ్ళకు గేట్
పోయేటట్టుగా ఒకసారి జస్ట్ విజిట్ this place. మనం పోయినాక చేసి ఒకసారి అన్నకి అప్డేట్, నాకు అప్డేట్ ఇచ్చేసి.
అది ఇంకోటి మనం సార్ అక్కడ పిట్టు తీసిన తర్వాత రింగ్స్ వేస్తాం సార్ లోపల, పైన మళ్ళీ క్లోజ్ చేసేస్తాం.
క్లోజ్ చేస్తాం మనం.
మళ్ళీ వెహికల్స్ కూడా పోవచ్చు సార్, వెహికల్స్ కూడా మళ్ళీ వెళ్ళొచ్చు సార్ దానిపైన.
అవును, you have to put కంకర వేయాల్సిందే కదా.
కొద్దిగా ఒక కార్నర్లో బ్రేక్ చేసేసుకుంటే.
చేపిస్తాంలే అమ్మా, ఇది మాట్లాడిన అధికారులతో కూడా. చెప్పమ్మా, మాట్లాడతావా? దామ్మా.
ఉండు ఉండు అయిపోయి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సుబ్రహ్మణ్యం
మేము ఎస్సీ వాళ్ళం సార్.
చెప్పమ్మా.
మాకైతే శ్మశానం చాలా కష్టంగా ఉంది సార్. మాకు చనిపోతే ఎవరున్నా శ్మశానం లేదు.
మీకు అసలు శ్మశానమే లేదా?
లేదు సార్, పాతదా శ్మశానం
ఈ ఊరికే లేదా? ఈ ఊరికి ఉందా?
ఉంది ఉంది.
ఉంది, వీళ్ళకి లేదు.
మాకు లేదు సార్. ఎస్సీ వాళ్ళకు చాలా ఎక్కువ పోవాలంటే చనిపోతే చాలా కష్టంగా ఉంది సార్ మాకు.
నా ఏమైనా ల్యాండ్ ఐడెంటిఫై చేయగలుగుతామా?
సార్ అది కొద్దిగా శ్మశానం ఇంతకుముందు వంకపురం బోర్డులో ఇచ్చారు సార్.
ఓకేనా?
అది హైకోర్టు పోయి క్యాన్సిలేషన్ చేయించారు సార్.
ఓకే,
మళ్ళీ హైకోర్టుకి వీళ్ళు వెళ్ళారు సార్ ఎస్సీస్.
ఎందుకు వెళ్ళారు? వాళ్ళే అడుగుతున్నారు కావాలని.
అంటే అది క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ చేసేసినారు కదా, క్యాన్సిల్ లేకోకుండా మళ్ళీ అక్కడ
దాన్ని మళ్ళీ అలోకేట్ చేద్దామా?
యాక్చువల్గా అలోకేట్
పూర్వందే
ఉందా?
చేయమంటే
పూర్వాన్ని ఉంది, రాజకీయం చేసి ఏరియా మన చేశారు.
అంటే ఇది
నాయన హైకోర్టు పంపించి చేశారు, వాళ్ళు హైకోర్టు పోయారు. ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు మనం పాతదావే రిపేర్ చేయాలి.
దాని నో ప్రాబ్లం.
ఇప్పుడు
మీకు వీళ్ళకి ఐడెంటిఫైడ్ ల్యాండ్ ఉంది అంటే చేసేద్దాం, ఎందుకంటే
అంటే అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అది ఇవ్వకూడదు అని చెప్పి చేశారు సార్.
సరే, మళ్ళీ ఇంకెవరే ల్యాండ్ ఎక్కడుంది?
డొనేషన్ మామూలుగా ఏంటంటే ఓల్డ్ పెన్నా రివర్ది ఉండేదే సార్ వీళ్ళు.
మళ్ళీ స్థలం ఉందా అక్కడ?
ఉంది,
సార్ యాక్చువల్గా నేను విఆర్ఓ
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఉంది.
వన్ సార్.
చెప్పండి.
అది 209Bని ఒకటి వంక సర్వే నెంబరు అప్పుడున్న తహసీల్దార్ సార్ ఇచ్చారు సార్ ఎస్సీస్ కని. మరి అది పక్కనున్న పట్ట అతను కోర్టుకు వెళ్ళడంతో అప్పుడు వంకపురంబుకు ఎంఆర్ఓలకు ఇచ్చాక రైట్ లేదని చెప్పి క్యాన్సిల్ చేశారు. హైకోర్టు ఆర్డర్ మేర క్యాన్సిల్ చేశారు.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ఎస్సీస్ మాకు ఏది చూపించకుండానే క్యాన్సిల్ చేశారని కోర్టుకు వెళ్ళారు. మనం వీళ్ళు పూర్వం నుంచి కూడా పెన్నా నదిలో పూడ్చుకుంటారు సార్ అక్కడ వెళ్ళారు. అది పోయేకి రస్తా కొంచెం ఇష్యూ ఉంది. దానికి ఆల్రెడీ ఎన్ఆర్ఈజీఎస్ కింద చేయమని చెప్పి లెటర్ పెట్టాం.
ఓకే, సో ఇప్పుడు మనం అది చేపిద్దాం. సరే, చేపిస్తే వీళ్ళు చేసుకోగలుగుతారా? మీరు ఓకేనా? రైట్, కూర్చోమ్మ. ఖచ్చితంగా ఈ శ్మశానానికి నేను ఏదో ఒకటి చూస్తాను చేసేదానికి. ఆల్రెడీ మాట్లాడినాను, నాకు ఒక చిన్న ఐడియా కూడా ఇచ్చారు, చేద్దాం. బాధాకరమైందంటే ఇంకా మనకి శ్మశానం లేదంటే ఊరికి సంబంధించి ఇంకా చాలా బాధాకరమైనది. ఖచ్చితంగా చేపిస్తాను.
సార్ దోబికాని లేదు సార్.
ఏడున్నాడు ఉదయడి?
ఉదయ్ సార్
రాసుకో ఉదయ్. అది ఇది ఆల్రెడీ ఐడియా ఇచ్చారు అన్నోళ్ళు, దాని ప్రకారం చేయడానికి ట్రై చేద్దాం. ఒకసారి దాన్ని చూసి దారి కూడా చెక్ చేద్దామన్నా, మనకి పోయేదానికి ఉందో లేదో చూసి చేపిద్దాం. అంటే ఆల్రెడీ రస్తా ఉంది అక్కడ, ఉంది దాన్ని.
ఉంది, పూర్వందే.
సో దాన్ని కొంచెం మనం బాగా చేపిచ్చేస్తే అయిపోతుంది.
పూర్వం
అది వంక సర్వే నెంబర్ సార్. వీళ్ళు అలాగనే పోతా ఉండింది సార్. అప్పుడు వర్షాలు లేక బాగుండింది. అది కొంచెం వర్షాలు ఎక్కువ పడటంతో.
మాకు సపరేట్ ఉంది, వాళ్ళకి సపరేట్ ఉంది.
ఏమి ఎవరికి ఇబ్బంది లేదు కదా, రైట్ చేసేదే పాది.
ఎస్సీ ఇబ్బంది ఏం లేదు,
ఇంకా
కాదున్నా, అదే దావకే 150 ఎకరాల తోటలు కూడా ఉన్నాయి.
దావ లేదు, దావ ఉపయోగపడతారు.
తోటలు కూడా ఉపయోగపడతాయి. ఆ దావ లేక చాలా ఇబ్బంది పడతాను, తోటలకు చాలా ఇబ్బంది అవుతాను నేను.
చేపిద్దాం, లే చేపిద్దాం. ఇది ఒకసారి ఈ దారి మనం చెక్ చేపిద్దాం. ఐడి ఉన్నాడు కదా ఇంజనీర్, అసిస్టెంట్ చూసేదానికి యాడికి పోయినాడు? ఒక్కసారి చెక్ చేయండి అమ్మా ఈ దారి గురించి, చేసి మళ్ళా మాకు అప్డేట్ చేయండి. ఉందంట ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్ అంట, దాన్ని మనం ఒకసారి గ్రావెల్ గీవెల్ వేసి కొంచెం
అదే దావకే 150 ఎకరాల భూమి కూడా ఉంది నా తోటలకు.
చేపిద్దాం.
సరే సరే
రైట్ కూర్చోండి. ఏమ్మా మాట్లాడతావా? దామ్మా.
నమస్కారం సార్, మాది బండాలపల్లి. మాకు తాగునీరు లేదు సార్ బండాలపల్లిలో.
నువ్వు ఎందుకు ఆడి నుంచి ఆడి వచ్చినావు వీడికి? పై కూర్చోపోమ్మా. అమ్మా ఈ ఊరు వాళ్ళు రమ్మని అంటే మందారపల్లి వస్తారు పా అమ్మా.
అదే పంచాయతీ సార్ మాది.
మన పంచాయతీ
పంచాయత్ వాళ్ళ ఊరు మీ ఊరికి వస్తా. నేను చెప్పినా ఆల్రెడీ యా ఊరు ఏం బా చెప్పలేదా మీరు యా ఊరు ఆ ఊరు అని?
చెప్పలేదు.
నేను ఇంకా ఆ బందారపల్లి అనుకున్నాలే, నేను అసలు ఆలోచన కూడా రాలే నాకు.
అదే
కానీలే చెప్పు, సరే వచ్చినా చెప్పు, ఏందో ఏమో చెప్పు.
రామ్మా.
ఆడి నుంచి నీళ్ళు అంటే నీళ్ళు అసలు లేవా?
అదే కేశవనా,
తాగే నీళ్ళు ప్రాబ్లమా ఏమన్నా?
కేశవనా
కూర్చో, నువ్వు లేదు కూర్చో.
నీళ్లు ప్రాబ్లం చాలా.
ఏం అసలు మీకు ఎక్కడి నుంచి వస్తాయి కనెక్షన్ ఏముంది మీకు మామూలుగా నీళ్ళు నీటిది?
గండికోట నీళ్ళు వస్తాయి, అవి ఓపారి బంద్ అవుతాయి వారం 10 రోజులు.
మీకు పైప్ లైన్ ఉందా ఆల్రెడీ?
ఉంది పైప్ లైన్
ఏమన్నా వీళ్ళకి పైప్ లైన్ ఉందా ఆల్రెడీ?
ఏట్లోంచి ఉంది. అది మొన్న పెద్దగా ఏరు వారి కొట్టకపోయింది.
మీరు చెప్పొద్దండి మేము ఏం చేయాలో, అధికారులు ఉన్నారు పాపం వాళ్ళు చెప్తారు, ఉండండి. చెప్పన్నా.
పైప్ లైన్ అయితే ఉంది, మోటారు బోరు కూడిపోయింది అంతా.
అన్న ఒక్కసారి చెక్ చేయండి ఈరోజు.
సార్, దీని మెయింటెనెన్స్ అనేది కొద్దిగా మెయింటెనెన్స్ ఇప్పుడు వాటర్ సప్లై కానీ డ్రైనేజ్ ఆ ఊర్లో హైజీనిక్ కండిషన్ కానీ రెండు ప్రాబ్లం ఉంది. గత 2 మంత్స్ నుంచి నేను 2-3 సార్లు విజిట్ చేసినాను. కానీ ఫీల్డ్లో యాక్టివ్ చేసే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల, కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇంతవరకు ఏం రిజల్ట్ రాలేదు.
సో నో ప్రాబ్లం, ఓ పని చేద్దామమ్మా.
గండికోట వాటర్ అయితే ఉంది సార్. మెయిన్ ఇప్పుడు హైవే ఉంది కదండి సార్, హైవే మీద నుంచి ఉంది, అక్కడ కనెక్టివిటీ ఉంది సార్.
ఉంది ఇప్పుడు నుంచి కొద్దిగా
లోపలికి డిస్ట్రిబ్యూషన్ లో మొత్తం మనం ఇచ్చాం.
ఒక పని చేయండి, ఇవన్నీ కాదు నాకు బ్లేమ్ గేమ్ వద్దు. ఓ పని చేయండి ప్లీజ్, విజిట్ ఈరోజు విజిట్ చేసి నాకు మొత్తం అప్డేట్ ఇవ్వండి. I want water update as well as sanitation update.
పూర్తి చాలా బాగాలేదు.
పోండి అమ్మా మీరు కూడా, మీరు ఇంజనీర్ అసిస్టెంటా? మీరు engineering assistant.
engineering
Please today మీరు అందరు కలిసి దయచేసి విజిట్ చేసి నాకు మొత్తం అప్డేట్ ఇవ్వండి. What is the problem కూడా ఐడెంటిఫై చేయండి, ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది. మీరు వాటర్ది మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్గా నాకు చెక్ చేసి దానికి ఏమైనా పైప్ లైన్లు కావాలా, మోటార్లు కావాలా ఏదో చూసి నాకు చెప్పండి, చెక్ చేయండి.
గండికోటది నేను ప్లాన్ చేసి ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఉన్నాయి సార్, కొద్దిగా ఫంక్షనింగ్ చూసుకొని చేస్తాను.
లైన్ మ్యాన్ ఉన్నాడా వాటర్కి? దీనికి ఇవి పెట్టినారా ఇప్పుడు?
ఇప్పుడు పెట్టాను సార్, ఇప్పుడు పెట్టాను sir.
What about the salaries, ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి శాలరీస్?
మనం O&M స్కీమ్లోంచి ఇస్తాం నాది దాంట్లో ఆల్రెడీ డిప్లాయ్ చేసాము.
పెట్టుకోవచ్చు, ఓకే, దాంట్లో నుంచి డిస్ట్రిబ్యూషన్కి మళ్ళీ పంచాయతీ నుంచి పెట్టుకోవచ్చు కదా, మనం చూసుకోవాలి కదా.
పంచాయతీలో వాళ్ళు చూసుకోవాలి, మానిటర్ చేసుకోవాలి.
నాకు ఆ స్కీమాట్ కూడా ఇవ్వండి, లైక్ ఎంతమంది కావాలా,
ఓకే ఓకే సరే సార్. సార్, ప్రతి విలేజ్కి
Requirement and what is the salaries that is required for them also. నాకు అది కూడా ఇవ్వండి, నేను చేస్తాలేను. కూర్చోండి, మాట్లాడతాలేమ్మా, కూర్చోండి. ఈరోజు ఈవినింగ్ లోపల నాకు అప్డేట్ ఇవ్వండి. ఇది వాటర్ది 100% water and sanitation also అమ్మా. Please visit.
బోరేస్తే నీళ్ళు ఇబ్బంది లేదు.
చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు చూద్దామన్నా. వాళ్ళు ఒకసారి ఈరోజు విజిట్ చేస్తారు నలుగురు, నాకు చెప్తారు. అప్డేట్ ఇచ్చినాక మనం దాన్ని చేపిద్దాం. ఏమబ్బా మాట్లాడతావా?
ఏం లేదు బాగా.
నీకులా మైక్ పా
ఏం లేదు, నువ్వు మాట్లాడేది నేను మాట్లాడేది.
సార్ మాకు దోబికాని లేదు సార్.
చెప్పా.
దోబికాని లేదు సార్. సార్ చాలా ఇబ్బంది పడతారు సార్ నీళ్ళు లేక.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మన ఊర్లలో సాకులో? ఇక్కడ అక్కడ కలిపి
ఇక్కడ 10 ఇళ్ళు ఉన్నాయి సార్ టీడీపీ.
10 ఇల్లులు ఉన్నాయా? అంతేనా? మొత్తం కలిపి అదే.
15 ఇళ్ళు ఉంటాయి,
నీకేలా వాళ్ళు వీళ్ళు ఎంతమంది మొత్తము?
15 ఇళ్ళు ఉంటాయి.
25 ఇల్లులు ఉన్నాయి కదా, రైట్. ఏమన్నా మనం ఏమన్నా ల్యాండ్ ఏమన్నా ఎక్కడన్నా చూపించచ్చా వీళ్ళకి?
10 కాదు, 15 ఇళ్ళు
ల్యాండ్ చూపించాల్సిందే కదా. అంటే ల్యాండ్ అంటే చిన్న స్థలం, వాళ్ళకేం పెద్ద అవసరం లేదు, మనం కట్టించేదానికి అంతే.
అక్కడ ఒక దగ్గరే ఉంది, ఒక దగ్గరే ఉంది.
ఎక్కడుంది ఆడ? ఉందా?
మోటార్ కావాలి దగ్గరే ఉంది అక్కడే ల్యాండ్, మన ల్యాండ్ దేవస్థానం ఉంది.
మనకి దీనికి ఫండ్స్ వస్తాయి కదన్నా, డోబీకన్నకి మామూలుగా బీసీ కార్పొరేషన్ దాని కిందకి వస్తాయి కదా, పెట్టిద్దాం. గుర్తు చేయండి మళ్ళీ నాకు ఒకసారి.
మొన్న అప్పుడు కానీ అర్జీ ఇచ్చాను.
చేస్తాం.
ఇంటి దగ్గరకు వస్తా ఉంటావు కదా, ఒక మాట చెప్పు, డోబీ కాట అని గుర్తు చేయి, రాసుకో.
సరే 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 సరే, ఓకే ఓకే.